సందేహించమాకండి, ధైర్యంగా చెప్పండి. లోకం దృష్టిలో రాహాబు ఒక వేశ్య, ఆమె ఒక వ్యభిచారి, ఆమె ఒక పాపాత్మురాలు. కానీ దేవుని దృష్టిలో ఆమె ఒక నీతిమంతురాలు. ప్రజల దృష్టిలో నీతిమంతురాలుగా ఉండి నటించి దేవుని దృష్టిలో పాపాత్మురాలుగా ఉంటే ఆమె కూడా చనిపోయేది. ఆ పట్టణంలో ఉన్న వారందరూ కూడా ఏమనుకున్నారంటే, ఆమె పాపాత్మురాలు, ఆమె కంటే మేము చాలా బెస్ట్ అనుకున్నారు. తమ మటుకు తాము నీతిమంతులము, పరిశుద్ధులము, మంచి వాళ్ళము అనుకున్నారు. లోకం దృష్టిలో వాళ్ళు మంచి వాళ్ళే, కానీ దేవుని దృష్టిలో వాళ్ళు లేరు. రాహాబు దేవుని దృష్టిలో నీతిమంతురాలుగా ఉంది కాబట్టి ఆ పట్టణంలో ఉన్న వారందరూ చనిపోయినా ఆమె మాత్రము ఆమె ఇంటి వారు బ్రతికారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉన్న వారందరూ కూడా అనుకుంటారు, మేము కూడా నీతిమంతులమే, మేము పరిశుద్ధులమే, మేము చాలా మంచి వాళ్ళమే అనుకుంటారు. వారు అనుకుంటే సరిపోదు, అది దేవుడు అనుకోవాలి. ఈరోజు మన గురించి లోకములో వాళ్ళు చెడుగా అనుకోవచ్చు, మనము పాపులముగా పాపము క్రియలలో ఉన్న వారిగా మనను అనుకోవచ్చు. కానీ మనల గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు అనేది మనకు కావాలి. ఈరోజు దేవుడి దృష్టిలో నీవు నేను ఎలాగున్నా? ఒకవేళ రాహాబు లాగానే దేవుడి దృష్టిలో నీవు నేను నీతిమంతులుగా ఉంటే ఈరోజు దేవుడు మనకు ఒక గుర్తు వేయబోతున్నాడు. చప్పట్లు కొడతా ఒకసారి. అదే యెహెజ్కేలు గ్రంథములో రాయబడినటువంటి మాట. ఇప్పుడు కరెంట్ వచ్చింది కాబట్టి చదువుదాం. 9వ అధ్యాయం 4వ వచనం చూస్తారా? 9వ అధ్యాయం 4వ వచనం. యెహోవా యెరూషలేమును ఆ పట్టణములో ప్రవేశించి చుట్టూ తిరిగి దానిలో జరిగిన హేయ కృత్యములను గురించి మూలుగులు నిడుచు ప్రలాపించుచున్న వారి లలాటములు గుర్తువేయమని వారికి ఆజ్ఞాపించి.
యెహోవా యెరూషలేమును ఆ పట్టణంలో ప్రవేశించి చుట్టూ తిరిగి దానిలో జరిగిన హేయకృత్యము ప్రలాపించున్న నేను.
యెరూషలేములో ఏం జరుగుతుందంటండి? హేయమైన కృత్యాలు జరుగుతున్నాయంట, అసహ్యమైన కార్యాలు జరుగుతున్నాయంట, విచ్చలవిడి పాపపు క్రియలు జరుగుతున్నాయి ఆ పట్టణములో. పాపము ఎక్కడైతే విపరీతంగా పెరిగిపోతుందో అక్కడ దేవుని ఉగ్రత ఉంటుంది. సొదొమ గొమొర్రా పట్టణ ప్రజల యొక్క పాపము విస్తరించినప్పుడు ఆ పట్టణాన్ని దేవుడు అగ్ని చేత కాల్చివేశాడు. నినివే పట్టణ ప్రజల యొక్క పాపము పండిపోయినప్పుడు తన సేవకుడైన యోనాను పంపించి ఆ పట్టణస్థులకు హెచ్చరిక చేసినప్పుడు నినివే పట్టణస్థులు భయపడి, దేవునికి భయపడి గోనె పట్టకట్టుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. దేవుడు ఆ పట్టణం మీదకి రావాల్సిన కీడును తప్పించి ఆ పట్టణాన్ని రక్షించాడు. ఎప్పుడైతే ఆ పట్టణాన్ని దేవుడు కాపాడాడో తిరిగి మళ్ళీ ఆ పట్టణ ప్రజలందరూ పాపం చేస్తానికి ప్రారంభించారు. విచ్చలవిడిగా పాపం చేస్తూ ఉన్నప్పుడు మరలా దేవుడు తన సేవకుడైనటువంటి నహూమును పంపించి ఆ పట్టణానికి తీర్పును గురించి ప్రకటించినప్పుడు వారు ఎవరు కూడా దేవుని సేవకుని మాట వినలేదు, గ్రహించలేదు, అర్థం చేసుకోలేదు. అందుకే నినివే పట్టణము కూడా దేవుని ఉగ్రత పాలైపోయింది.
ఈరోజు మనమందరం చూస్తూ ఉన్నాము టీవీలో, యూట్యూబ్ ఛానల్లో, అమెరికాలో ఉన్నటువంటి కాలిఫోర్నియా అనేటువంటి పట్టణము దగ్ధమైపోతా ఉంది, కాలిపోతా ఉంది. కారణం ఏంటో తెలుసా? ఆ పట్టణంలో పాపం అనేది విచ్చలవిడిగా అయిపోయింది. ఈ మధ్య కాలంలో వారు ఒక పార్టీ ఏర్పాటు చేసుకొని, ఈ పట్టణానికి హీరో ఎవరంటే మేమే హీరో, ఈ పట్టణము దేవుడు లేని పట్టణము, దేవుడు లేని నగరము కాలిఫోర్నియా అని చెప్పేసి వారు దేవునికి విరోధముగా మాట్లాడి ఆ పట్టణం అంతా కూడా దేవునికి విరోధమైన కార్యాలు చేస్తున్నప్పుడు దేవుని ఉగ్రత ఆ పట్టణం మీదకి వచ్చి అగ్ని రగులుకొని పట్టణం అంతా ఖాళీ బూడిదైపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ప్రేమించేవాడే, ప్రేమ స్వరూపే. కానీ ఆయనకు కోపం వస్తే ఆ కోపం ముందు పర్వతములు కూడా మైనమోలే కరిగిపోతాయటండి.
ఇదిగో
పర్వతాలే మైనమోలే కరిగిపోతుంటే ఆయన కోపం ముందు నీవు నేను ఎంత అనేది ఈ రాత్రి మనము ఆలోచించాల్సిన విషయం.
ఇటుపక్క 20.
ఈరోజు ఎందుకు ప్రభు ఈ మాట మాట్లాడుతున్నాడంటే, ఆయన నీకు ఒక గుర్తు వేయాలనుకుంటున్నాడు. రాబోయే ఉగ్రతను తప్పించడానికి,
ఇది కూడా 20.
రాబోయే ప్రళయం నుంచి నిన్ను కాపాడటానికి నీకు ఒక గుర్తు వేయాలనుకుంటున్నాడు. కేవలం ఉగ్రత నుంచి కాపాడటం కోసమే కాదు, నీవు పడుతున్న ప్రయాసం చూస్తున్నాడు దేవుడు. నీవు నీ స్వార్థం కోసం కాకుండా నీ కుటుంబం కోసం కన్నీళ్ళు విడుస్తున్నావు, నీ రక్త సంబంధుల కోసం కన్నీళ్ళు విడుస్తున్నావు, నీ గ్రామం కోసం నువ్వు కన్నీళ్ళు విడుస్తున్నావు, నీ గ్రామ ప్రజలు చెడిపోతుంటే వారిని చూసి పరితపించలేకపోతున్నావు, నీ బంధువులు చెడిపోతుంటే, పాపము స్థితిలో ఉంటే చూస్తూ తట్టుకోలేకపోతున్నావు. నీ కుటుంబంలోని కొందరు వ్యసనాలకు బానిసలైపోయి ఇంకా ప్రభువును గుర్తెరగకుండా, ప్రభు రక్షణలోకి రాకుండా చెడు వ్యసనాల్లో బానిసలైపోయి ప్రభు దూరంగా ఉంటుంటే ఆ పరిస్థితిని బట్టి నువ్వు కన్నీళ్ళు విడుస్తున్నావు. నీవు విడుస్తున్న ఆ కన్నీళ్లను దేవుడు చూశాడు, నీలో ఉన్న భారాన్ని చూశాడు, నిన్ను గుర్తించాడు. అందుకే ఆ మందిరంలోకి వెళ్ళిన తర్వాత అందరికీ గుర్తు వేయమంటలేదు, కానీ ఎవరైతే ఈ భారం కలిగి ప్రార్థన చేస్తారో, ఈ కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తారో వాళ్ళకే గుర్తు వేయమన్నాడు. చప్పట్లు కొడతారు ఒకసారి. ఈ రాత్రి ఆ గుర్తు మీ అందరూ వేయించుకోవాలి. ఆమేన్. ఏ గుర్తు వేయించుకోవాలండి? లలాటం అనే గుర్తు, దేవుని గుర్తును వేయించుకోవాలి. పౌలు అంటాడు, ఎదుగో దేవుని ముద్ర నా శరీరం మీద ముద్రించబడింది అంటాడు. ఈరోజు మీకున్నాయా గుర్తులు? ఏమండి ఉన్నాయా గుర్తులు? మీకు బాహ్యంగా కనబడే గుర్తులు కొన్ని చెప్తా, గుర్తుపెట్టుకోండి. బాహ్యంగా కనబడే గుర్తులు మీ మోచేతులు కమిలిపోయి ఉంటాయి, మీ మోకాళ్ళు కాయలు కాసి ఉంటాయి, మీ కళ్ళు గుంటలు పడి ఉంటాయి. ఇవి బాహ్యంగా కనపడేటువంటివి. బాగా కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తే కళ్ళు ఏమైతాయి అండి?
ఎర్రగా అయితే కళ్ళు గుంతలు పడిపోతాయి. మోకరిస్తావు కాబట్టి మోకాళ్ళు ఏమైపోతాయి? కాయలు కాస్తాయి. మోచేతులు పెడతావు కాబట్టి, లేకుంటే రెండు చేతులు పైకెత్తావు కాబట్టి చేతులకు ముద్రలు. ఇవి బాహ్యంగా నీ శరీరం మీద కనబడేటువంటి ముద్రలు. నీ అంతరంగంలో కనబడే ముద్రలేంటో చెప్పనా? నీ ముఖములో ఒక తేజస్సు. ఏంటి చెప్పండి? నీ ముఖములో ఒక తేజస్సు, నీ కంఠములో ఒక ఆకర్షణ. నువ్వు మాట్లాడుతుంటే అబ్బా ఇంకాసేపు కూర్చొని విందాం ఆ మాటలు అనేటట్టుగా నీ స్వరాన్ని ఇతరులకు ఆకర్షణీయంగా దేవుడు చేస్తాడు. అబ్బా ఫలానా అక్క కాడ కూర్చుంటే, అలా తల్లి కాడ కూర్చుంటే చాలా మంచి మాట చెప్పింది, అసలు ఆమె దగ్గర నుంచి పక్కగా బాబొద్దు కాదు, ఆమె చెబుతుంటే ఇంకా వినబుద్ధి అవుతుంది అనే విధముగా నీ స్వరాన్ని దేవుడు ఆస్వాదిస్తాడు. నీ ముఖములో ఒక తేజస్సు, నిన్ను చూడగలే వాడు ఒక ధైర్యం వస్తూ ఉంటుంది. అబ్బా దేవునికి స్తోత్రం కలుగుతుంది. నువ్వు ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థన చాలా మంది వింటారండి. నీ ఇంట్లో వాళ్ళు వింటూ ఉంటారు నువ్వు చేసే ప్రార్థన. నువ్వు బంధువుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ బంధువులు వింటూ ఉంటారు నీ ప్రార్థన, నిన్ను పరిశీలన చేస్తూ ఉంటారు. వారి ముందు నువ్వు చేసే ప్రతి ప్రార్థన వారిని ఆకర్షిస్తూ ఉంటుంది.